శ్రీవారి లడ్డూలో కల్తిన్న ఈ ఘటన దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశమైంది లడ్డు వివాదంపై విచారణకు ఏపీ ప్రభుత్వం సిట్ ను ఏర్పాటు చేసింది ఈ బృందం ఇవాల్టి నుంచి మూడు రోజుల పాటు తిరుపతిలో పర్యటించనుంది తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్ లో కల్తిన్న ఈ ఘటనపై నమోదైన కేసు వివరాలను సేకరించి విచారణ ప్రారంభించనుంది లడ్డు తయారీ ముడి సరుకుల కేంద్రం దిగువన ఉన్న టెస్టింగ్ ల్యాబ్లను పరిశీలించి లడ్డు తయారీదారులతో భేటీ కానుంది సిట్ ఈ సిట్ టీమ్ చీఫ్ గా సర్వశ్రేష్ఠ త్రిపాఠి వ్యవహరించనున్నారు ఆయనతో పాటు పలువురు అధికారులు ఈ బృందంలో సభ్యులుగా పనిచేయనున్నారు తిరుమల లడ్డు వివాదంపై త్వరగా విచారణ పూర్తి చేసి సీఎం చంద్రబాబుకు నివేదిక అందించనున్నారు ఈ విచారణలో భాగంగా టీటీడీ మాజీ చైర్మన్లు సభ్యులను సైతం విచారించనున్నారని తెలుస్తోంది